ఒక విషయం చెప్తాను, పథకాలు నేను I I be very shrewd when I say this, నచ్చినా నచ్చకపోయినా. పథకాలు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి జేబులోంచి ఇస్తున్నాడా? లేకపోతే భారతీరెడ్డి ఏమన్నా ఆవిడకి సంబంధించిన సాక్షి పేపర్ ప్రాఫిట్సో, లేకపోతే అప్పుడు ప్రాఫిట్స్, ఇప్పుడు ఏం లేదులేండి, అప్పుడు బలవంతంగా అందరి చేత కొనిపించారు కాబట్టి ప్రాఫిట్స్ వచ్చి ఉండొచ్చు. లేదా భారతీ సిమెంట్స్ ప్రాఫిట్స్ ఏమన్నా లోంచిస్తున్నారా? లేదా యలహంక ప్యాలెస్ ఏమన్నా అమ్మిస్తున్నాడా?
లేదు.
లేదా లండన్లో కొత్త కొట్టుకున్న ప్యాలెస్ ఏమన్నా అమ్మిస్తున్నాడా? ఏం అమ్మిస్తున్నాడండి? ఎవరి మీద ఏమన్నా ఫేవర్ చేస్తున్నాడా? ఏ ప్రభుత్వం వచ్చి ప్రజలకి పథకాలు ఇచ్చినా, ఈవెన్ ఇంక్లూడింగ్ మా ప్రభుత్వం కూడా ప్రజలకేం ఫేవర్ చేయట్లేదండి. మేము మా బాధ్యత అది. అందుకనే మొన్న ముఖ్యమంత్రి వర్యులు సాక్షాత్తు లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి పెన్షన్ పెంచిన పెన్షన్ ఇచ్చారు.
అవును.
బాధ్యత అది. ఆ రోజున కూడా ప్రతి ఒక్కళ్ళు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలతో సహా ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి మీరు లబ్ధిదారులకు ఇవ్వాల్సిందే, బాధ్యత సార్ అది మాది.
ఆరు హామీలు కూడా బాధ్యతగానే ఉంటాయా?
ప్రజలు
ఆరు హామీలు కూడా బాధ్యతేనా?
డెఫినెట్గా ఎందుకో చెప్తాను వినండి. ఇప్పుడు నేను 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 మీరు ఇందాక అన్న పాయింట్తో నేను చాలా గట్టిగా డిఫర్ అవుతాను. ప్రజలు ఎక్కడా కూడా you are not doing them a favour, it is your responsibility to help them, it is your responsibility to take care of them. అది బాధ్యత అని మనం తీసుకున్న రోజున జవాబుదారితనం వస్తుందండి. ఇవాళ జవాబుదారీతనం మాకుంది. ఎందుకుందో చెప్తాను. నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటప్పుడు ఏ విధమైనటువంటి ఖజానాను ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో పెట్టి వెళ్ళాడో తెలుసు. అయినా సరే ప్రజలు ఇవాళ ఇబ్బందులు పడుతున్నప్పుడు మేము ప్రజలకు ఒక మాట ఇచ్చున్నాం. ఏం మాట ఇచ్చున్నాం? పెన్షన్లు పెంచుతాం, పెంచిన పెన్షన్లు ఒకటో తారీఖునే మీకు ఇస్తాము అని ఒక మాట ఇచ్చాం.
ఎస్
ఆ మాటనికి మాకు ప్రజల పట్ల ఒక జవాబుదారీతనం ఉంది.
ఎస్
ఖచ్చితంగా by whatever means it may be ఆ మాటను మేము నిలబెట్టుకోవాలి. ఎందుకు నిలబెట్టుకోవాలి? ప్రజలకు మేము జవాబు చెప్పొద్దా రేపు పొద్దున్న నిలబెట్టుకోకపోతే? ప్రజలకు మనం భయపడాలండి, ప్రభుత్వాలు భయపడాలి ప్రజలకి, అంతే తప్పించి ఇష్టారీతిని ప్రవర్తించడానికి లేదు.
వాళ్ళు మాట ఇచ్చారు నవరత్నాలు, అందుకనే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చారు, నవరత్నాలు ఇచ్చారు, నవరత్నాలు మేము ఇస్తామని అన్నారు, హామీ మొత్తం అన్ని నవరత్నాలు అందరికీ ఇచ్చారు.
ఏమిచ్చారు? ఏమిచ్చారు చెప్పండి? ఏ ఏమిచ్చారు చెప్పండి? ఏమిచ్చారు సార్? ఇప్పుడు అమ్మ ఒడి అన్నారు.
అమ్మఒడి పథకం ఉంది.
అమ్మ ఒడిలో అమ్మ ఒడిలో ఎంత ఇస్తానన్నాడు? ఎంత ఇస్తా అన్నాడు సార్? పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇద్దరు పిల్లలకి పదిహేను వేలు ఇస్తానన్నాడు. అవునా అన్నాడు? అప్పుడు భారతిరెడ్డి గారు కూడా ఆ పులివెందుల్లో ప్రతి దగ్గర తిరిగిన చోటల్లా జగనన్న వచ్చాడు ఇస్తాడు, రేపు పొద్దున మీ అన్న ఉండాడు కదా ఇస్తాడు కదా అని అందిగా. తర్వాత భారతిరెడ్డి గారు కనపడలేదు, ఎవరు కనపడలేదు. పదిహేను వేలు ఇస్తానన్నటువంటి వ్యక్తి ఇద్దరు పిల్లలకి పది పదిహేను వేలు చొ పదిహేను వేల పదిహేను వేలు చొప్పున ముప్పై వేలు ఇస్తానన్నటువంటి వ్యక్తి లేదు తర్వాత ఒక్కటే పిల్లాడికి ఇస్తాము, అది కూడా పదిహేను వేలు కాదు పదమూడు వేలు.
ఒకరికి
ఎందుకు ఆ రెండు వేలు కట్ చేస్తున్నావు అంటే స్కూల్లో బావు స్కూల్లో స్కూల్స్ ఏదేంటిది టాయిలెట్లు కడగడానికి, టాయిలెట్లు.
బాగు చేయటానికి నాడు నాడు
నాడు నేడు దేనికి పెట్టావు మరి? దేనికి పెట్టావు నాడు నేడు?
అలా అనుకుంటే
డబ్బులు ఎక్కడి నుంచి? నాడు నేడు కూడా బడ్జెట్ ఎలొకేషన్ ఉంది కదా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి బడ్జెట్ ఎలొకేషన్ ఉంది కదా, ప్రతి స్కూల్కి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎవ్రీ మంత్ వస్తుంది కదా డబ్బులు.
ఇప్పుడు మరి ఇప్పుడు వస్తుంది, నేను కాదనండి.
సార్ వస్తుందా? నేను
ఇప్పుడు కూడా అంటున్నారు కదా, మరి మొన్న ఒక మంత్రి గారు వెళ్ళి అందరికీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు అందిస్తామని చెప్పని అన్నారు, అవునా కాదా?
డెఫినెట్గా మేము ఇస్తామని చెప్తున్నాం.
అందరికీ, ఇద్దరికంటే కాదని అన్నారు, ఇప్పుడు అందరికీ ఇవ్వాలి, ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తామని అన్నారు.
ఇందులో ఇన్ ఇస్తామనే అన్నాము. దాని మీద కూడా మొన్న ఒక విష ప్రచారం చేద్దామని ట్రై చేశారు.
క్లారిటీ వచ్చిందా విషయం?
నేను చెప్తా, దానికి కూడా చెప్తాను సార్. ఇప్పుడు ఒక ప్రిలిమినరీ సర్క్యులర్ కమ్ జీవో లాంటిది ఇచ్చాం. ఎందుకు? Because now it is the academic year starting already.
ఎక్కడి నుంచి వస్తాయి మేడం? ఓకే, వాళ్ళు మీరు ఇస్తారు, మీరు హామీని ఓకే అమలు చేస్తారంటారు, నేనేం కాదను.
నేను నేను చెప్తాను వినండి సార్.
బట్ పదిహేను వేలు ఒక ఐదుగురు ఐదుగురు ఉన్నారు ఆ ఇంట్లో, తల్లికి వందనం పేరు మీద ఐదుగురికి ఇవ్వాలి, డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి.
ఇప్పుడు ఇవ్వాలి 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 తప్పదు, ఇవ్వాలి.
ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తారా అంటే ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు మనం ఆదుకోవద్దా అండి?
ఎక్కడి నుంచి ఇస్తారు?
ఖచ్చితంగా రాష్ట్ర ఖజానా నుంచే ఇస్తాం.
ఎక్కడున్నాయి?
ఎట్లా ఇస్తారు మేడం అని అంటే నేను దానికి కూడా ఆన్సర్ చెప్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చేశారండి? Mining mafia, sand mafia, liquor mafia, అన్ని మాఫియాలే. సో వంద రూపాయలు వినండి వినండి <clears throat> వంద రూపాయలు ప్రభుత్వ ఖజానాకి రావాల్సినటువంటి వంద రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ వంద రూపాయల నుంచి కేవలం పది రూపాయలు మాత్రమే ప్రభుత్వ ఖజానాకు వచ్చాయి.
సో అవన్నీ తీస్తాను. ఎస్, అవును,
మిగతా తొంభై రూపాయలు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాయి. ఇవాళ మేము వందకి వంద రూపాయలు ప్రభుత్వ ఖజానాకు తెప్పిస్తున్నాం.
ఎస్,
సో ఖచ్చితంగా ఆబ్వియస్గా we will, అంటే when you have a proper routing. And also ఇంకోటి, చాలామంది అంటారు ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్మెంట్స్ అంటారు. ఇన్వెస్ట్మెంట్స్ ఇవాళ రాగానే రేపు పొద్దున అంటే అవి రావడానికి టైం పడతాయి కదండి.
అది రావడం టైం పడుతుంది కదా మరి.
ఇన్వెస్ట్మెంట్స్ అనే ఉద్దేశం ఎలా ఉంటుందంటే, you also know it very clearly Kishore garu, when when a company starts investing in a particular state, rotation of money అనేటువంటి జరుగుతుంటుందండి. It's not that ఇవాళ ఇమ్మీడియట్గా ఆ కంపెనీ తోటి మనకేదో బ్రహ్మాండమైనటువంటి వచ్చేస్తుందండి.
టైఅప్ అవగానే వెంటనే వచ్చేస్తుందని కాదు.
Rotation of money starts. ఎప్పుడైతే రొటేషన్ ఆఫ్ మనీ స్టార్ట్ అవుతుందో ఆబ్వియస్గా financial situation in the state improves.
Yes
ఇప్పుడు ఏమవుతుందంటే అండి, మీరు గమనించండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. అమరావతిని గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఒక లిటరల్గా ఒక ఒక బీడులాగా చేస్తారు, అసలు ఏమీ ఉండకుండా ఏం అలాంటిది చేశారు.
ఎస్, నేను ఒప్పుకుంటా ఆ విషయంలో.
ఇవాళ ఏం జరిగింది? పోనీ నువ్వు ఇంకా అది కాదని ఇంకెక్కడన్నా చేసావంటే అది చేసేది తెలివితేటలేవు నీకు.
లేదు.
నువ్వు చెప్పిన మూడు రాజధానుల్లో ఒక రాజధాని అమరావతి కూడా మరి, రైట్?
ఎస్, దాన్ని వదిలేశారు.
లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నావు. మరి లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేసీస్కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్ కాంప్లెక్స్లను ఎందుకు నువ్వు మురగబెట్టావు? నీళ్ళల్లో ఎందుకు సబ్మర్జ్ చేసి పెట్టావు? అంటే నీ దుర్మార్గం అక్కడ అర్థమవుతుంది కదా.
ఎస్,
సో నేనేమంటానంటే ఇవాళ రోజున మేము వచ్చిన తర్వాత పరిస్థితి చెప్తున్నాను, రాకముందర నో డెవలప్మెంట్ ఎనీవేర్.
రోడ్లు కూడా పాడైపోయినాయండి, దా తవ్వేసుకుని వెళ్ళిపోయారు.
రోడ్డు తవ్వేసుకుని వెళ్ళిపోయారు సార్, దౌర్భాగ్యం తవ్వేసుకుని వెళ్ళిపోయారు. అక్కడ విట్, ఎస్ఆర్ఎం లాంటి బ్రహ్మాండమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తే, because మా మా మా
చాలా పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఉన్నాయి, but పెద్ద ఇన్స్టిట్యూషన్.